సో రంజిత్ రెడ్డి ప్రచారం ఏ విధంగా సాగుతుంది అన్నది మనం ఇవాళంతా ఫోకస్ చేయబోతున్నాం. అండ్ ఫస్ట్ ప్రోగ్రామ్ ని మనం చూడొచ్చు, ఇక్కడ భారీగా చేరికలు కూడా జరుగుతున్నాయి. దాని గురించి ఆయన అడుగుదాం. సో నమస్తే, ఎలా ఉన్నారు?
నీ జోష్ చూస్తే నీకేమనిపిస్తుంది నేత్ర?
అవును, ఏదో పెద్ద కార్యక్రమం ఇక్కడ జరిగినట్టు అనిపిస్తుంది. ఏంది పరిస్థితి?
ఇక్కడ చాలా రోజుల నుండి పెండింగ్ ఉన్న ఒక జాయినింగ్ అయింది. ఇక్కడికి వెళ్ళి డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేస్తున్నాం. తర్వాత కోట్పల్లి, పెద్దమూల అన్ని అన్ని మండలాలకు పోతున్నాం ఈరోజు. అంటే ఫస్ట్ రౌండ్ అంతా అయిపోయింది తాండూరు మొత్తం. ఇదంతా second round, joinings, pending joinings చేసేస్తూ అందరు ఇంత పెద్ద ఎత్తున ఎందుకు కలుస్తున్నారంటే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ మళ్ళీ కేంద్రంలో ప్రభుత్వం రాబోతుందని చెప్పి, ఎట్లా మొన్న ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఎంతమంది కాంగ్రెస్ ఎంపీలను గెలిపిస్తే రేవంత్ రెడ్డి గారి బలం అంతా చేకూరుస్తుంది, ఎంతమంది కాంగ్రెస్ ఎంపీలు గెలిస్తే మనకు రావాల్సిన నిధులు అన్నీ వస్తాయని చెప్పి చాలా బలంగా మొన్న ఉన్న ఉత్సాహానికి రెట్టింపు ఉత్సాహంతో ముందుకు సాగుతున్నారు.
సో ఇప్పుడు డోర్ టు డోర్ ప్రచారం అయితే జరుగుతోంది. ప్రస్తుతం వారితో మనం కూడా ప్రచారంలో పాల్గొంటున్నాం. వారితో మాట్లాడదాం సిచ్యువేషన్ ఎలా ఉంది అని. రంజిత్ రెడ్డి గారు, ఏంటండి పరిస్థితి ఇప్పుడు? జనంలో ఏమంటున్నారు? మీరు ఇప్పుడు కాంగ్రెస్ తరఫున వెళుతూ ఉంటే వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ ప్రభుత్వంలోకి వచ్చాక టాపిక్ ఎక్కడ వస్తుందమ్మా? ఇంకా రిసీవ్ చేసుకోవడం అంటే ఎప్పుడైతే ప్రభుత్వం రావాలనో అపోజిషన్ నుండి పోరాటోళ్ళకేమో రిసీవింగ్ గురించి టాపిక్ వస్తుంది. ప్రజలందరూ ఆదరించారు. స్థానికంగా ఇక్కడ ఎమ్మెల్యేను మనోహర్ రెడ్డి గారిని గెలిపించాక డెఫినెట్గా వాళ్ళు మంచి ఉత్సాహంతో ఉంటున్నారు. ఎందుకు గెలిపించారు వాళ్ళు? ఒక రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు అయితే అన్న నమ్మకంతో గెలిపించారు. అదే అమలు అవుతున్నాయి కాబట్టి ఆరులో నాలుగు అయిపోయినాయి. చాలా సంతోషంగా ఉన్నాం. వంద రోజులనే అమలు చేస్తుండ్రు. ఎన్నో ప్రభుత్వాలను చూసినాం, చెప్పిన అమలు చేయలేదు. బీజేపీలు పది సంవత్సరాల నుండి చెప్తుండ్రు ఉద్యోగాలు ఇస్తాను, ఇవ్వలేదు. మా అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తా అన్నారు, ఏ లేదు. రైతులను చూసుకుంటా అన్నారు, రైతులను సరిగ్గా చూసుకోలేదు. వాళ్ళ వచ్చే ఆదాయం డబుల్ చేస్తా అన్నారు, చేయలేకపోయినరు. రైతుల చట్టాలు తెచ్చిండ్రు, భయపడి మళ్ళీ విత్డ్రా చేసుకున్నారు. దానికంటే రేవంత్ రెడ్డి గారు వంద రోజులు ఇవి చేసిండ్రు కదా, ఆయన ఇచ్చిన గ్యారంటీ డెఫినెట్గా హామీ. తర్వాత ఒక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు మన దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను రుణమాఫీ చేస్తా అన్న. ఎవరైనా ఒక ముఖ్యమంత్రి గారు దేవుళ్ళ మీద ప్రామిస్ చేసి రుణమాఫీ చేస్తా అనడం అంత ఈజీ కాదు కదా.